నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. సో ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఏంటి అంటే, నేను ప్రతిరోజు ఒక మన వీడియోలో చెప్తాం బిహేవియర్ ప్యాటర్న్ అంటే ఏంటి గురుగారు అంటే, మన జన్మ లగ్నాన్ని బట్టి మన గ్రహ స్థితిని బట్టి మన బిహేవియర్ ఎలా ఉండాలి, ఏం దానం చేయాలి అంటే మనం బిహేవియర్ ఎట్లా, మన ప్రవర్తనతోటి మనం దానం చేయాలి. ఇప్పుడు నేను ఏదో చెప్పినా అని చెప్పి అరటిపండు దానం చెప్పాలంటే తీసుకుపోయి మనకి అట్లా పడేయటం కాదు. ఒక భావనతోటి ఒక వ్యక్తి నాకు సమస్యను తీర్చే వ్యక్తి అన్న భావన మన మనసులో తెచ్చుకొని అప్పుడు అతనికి ఇస్తే ఆ యొక్క ఆశీర్వాదం మనకు లభిస్తుంది. ఏదో శివాలయం వెళ్ళిపోయి గురువుగారు పాలు పోయి ఉన్నాడని చెప్పి పాలు పోసేయటం, దానిమ్మ రసం పోయమన్నాడు దానిమ్మ రసం పోస్తా అంటే కాదు. నీ శ్రద్ధ, భక్తి, నీ నీ ప్రవర్తన ఉండాలి అక్కడ. అది లేని నీకేం రిజల్ట్ ఉంటుంది? ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో ఒక ఆయన ఉన్నారు. నేను చెప్పాను, బాబు నువ్వు ఈ ఇల్లు మాత్రం వదిలిపోయావంటే నీ కెరీర్ మొత్తం పోతుంది అని చెప్పాను. అదే ఇప్పుడు జరుగుతుంది పాపం ఆయనకి. సో వాళ్ళు ఆ స్థానం వదలొద్దు. ఇవన్నీ ఎట్లా తెలుస్తాయంటే మీ జన్మజాతకం చూసినప్పుడే ఇవన్నీ అనలైజ్ చేస్తాం అనమాట. నువ్వు నీ తరతరాలుగా మీ అమ్మ నాన్న కట్టిన ఇల్లు నువ్వు వదలొద్దు, వదిలినావంటే నీ కెరియర్ మొత్తం కొలాప్స్ అవుతుంది. సో అట్లా కొన్ని తెలుసుకోవాలి మనము. సో మీరు కూడా మంచి ఒక ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ కన్సల్ట్ అవ్వండి. ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే మిథున రాశి వారు ఏ రోజు పుడితే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ప్రవర్తన ఎట్లుంటుంది పుట్టినప్పుడు అంటే అది మనం వేరే చెప్ప చాలా మంది చెప్తారు, బుధవారం రోజు పుడితే ఎట్లా ఉంటుంది, మంగళవారం రోజు పుడితే ఎట్లా ఉంటుంది. కానీ జాగ్రత్తలు చెప్పాలి మనం. ఈ ఈ టైంలో పుట్టినప్పుడు ఇప్పుడు ఇప్పుడు మిథున రాశి వారు సోమవారం రోజు పుట్టారు, నాస్తికుడుగా తయారు కాకు. వీడికి చిన్నప్పటి నుంచే శాస్త్రాలు నేర్పి, ఎందుకంటే వీడికి అతి తెలివి అయిపోతుంది. బుధవారం రోజు బుధుడు, సోమవారం రోజు చంద్రుడు, బుద్ధి జ్ఞాపక శక్తి అనేది నువ్వు చిన్నప్పటి నుంచి ఎట్లా అట్మాస్ఫియర్లో పెడతావో వాడు అట్లనే పెరుగుతాడు. ఇప్పుడు నువ్వు పెద్దోడు అయిపోయావంటే నువ్వు పెద్దగైనప్పుడు కూడా నాస్తికత్వాన్ని ఎప్పుడు కానీ అనుకోకు. ఏదంటే ఇది ఉందా, అది ఉందా, ఇది ఉందా. కొంతమందినే చూసాం, మొత్తం తెలిసిన వాడిని నువ్వు ఇప్పటిదాకా ఎవరిని చూడలేదు కాబట్టి నువ్వు అది నమ్మవు. తెలిసిన వాడి దగ్గరికి వెళ్ళినప్పుడు వారి యొక్క నాలెడ్జ్ తోటి నీకు అప్పుడు చెప్పినప్పుడు అర్థమవుతుంది, ఓకే రైట్ ఇది కూడా ఒకటి ఉంది అని చెప్పి. సో నాస్తికంగా వీడికి చిన్నప్పుడు, ఒకవేళ చిన్నపిల్లోడు అయితేనేమో వాడికి చిన్నప్పటి నుంచి శాస్త్రాలు నేర్పియండి, మంచిగా మన సాంప్రదాయాలు నేర్పియండి. ఎందుకంటే మన సాంప్రదాయాలు అంటేనే మన కేతు, కేతు బాగున్నాడు అంటే నీకు అనంతమైన నీకు ఆయుష్ కానీ అకాల ఎలాంటి రోగాలు కానీ రానియకుండా క్యూర్ ఎవరు మనకి రక్ష ఉంటారంటే కేతు. కాబట్టి కొంచెం శాస్త్రాలు నేర్పియండి. మీరు పెద్దోళ్ళు అయితేనేమో నాస్తికత్వాన్ని వదిలేయండి. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అయినా మెడిటేషన్ చేయండి. సంవత్సరానికి ఒకసారి అయినా ఒక రెండు సార్లు అయినా సరే కానీ ఎక్కడికైనా సామూహికంగా ట్రావెల్ చేయండి. అంటే బస్సులో కానీ, ట్రైన్లో కానీ, ఫ్లైట్లో కానీ సామూహికంగా ఏదన్నా పుణ్యక్షేత్రానికి సామూహికంగా ట్రావెల్ చేయండి. అప్పుడు మనకు బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంటుంది. అలాగే మిథున రాశి వారు మంగళవారం రోజు పుట్టారా, మై మనం ఒక ఆలోచనని కంట్రోల్లో పెట్టుకోండి. ఫిజికల్ ఫిజికల్ కోరికల్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఈ చిన్నపిల్లలు అయితేనేమో చిన్నప్పటి నుంచే వాళ్ళకి అన్నీ ఏంటిది మంచిది ఏంటి చెడు, లేదా వీళ్ళు ఒకవేళ ఫిజికల్ యాక్టివిటీస్ అంటే స్పోర్ట్స్లో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా ఎంకరేజ్ చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. అలాగే ఈ యొక్క మిథున రాశి వారు బుధవారం రోజు పుట్టినప్పుడు అయితే వీరికి కన్ఫ్యూజన్ ఉంటుంది చిన్నప్పటి నుంచి. అందుకనే వాడి యొక్క జాతకం ఒకసారి చూపించేసి వాడి మైండ్లో ఒక ఒక బీజం వేసేయాలి మనం. బేటా నువ్వు పెద్ద నువ్వు పెద్ద అయితే నువ్వు ఎలక్ట్రికల్ ఇంజనీర్ కావాలి, లేదు బేటా రేపటి నాడు నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి, లేదంటే నువ్వు గవర్నమెంట్లో ఒక జాబ్లో ఉండాలి అన్నట్టు అటు చిన్నప్పుడే బీజం వేసేసాం అనుకోండి, మిథున రాశి వాడు బుధవారం రోజు పుట్టాడు తప్పకుండా దాన్ని సాధిస్తాడు వాడు. అలా పెద్దవాళ్ళు కూడా ఏంటంటే, మీరు పెద్దవాళ్ళు ఏం చేయండి అంటే, ఒకవేళ మీరు బుధవారం రోజు మిథున రాశి వారు అయితే ఒక డైరీ మెయింటైన్ చేయండి. ప్రతిరోజు మనకి వారానికి ఒకసారి ఈ వారంలో నీకు ఏం కావాలి ఆ టార్గెట్ ఒకటి ఎప్పుడు కానీ రిపీట్ చేస్తూ ఉండండి. అప్పుడు ఆటోమేటిక్ మీకు అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. అలాగే మిథున రాశి వారు గురువారం రోజు పుట్టారా, తప్పకుండా ప్రతి చిన్నవాడైతేనేమో వాడికి చిన్నప్పటి నుంచి ఒకటే ఏంటంటే ఈ యొక్క మనకి తిండి ఒక నాన్ వెజ్ అవాయిడ్ చేపిస్తూ ఒక వెజిటేరియన్ లాగా కానీ కొంచెం ఆ నాన్ వెజ్ అవాయిడ్ చేపించి మంచిగా పిల్లోడిని కొంచెం సాంప్రదాయంగా భక్తి ఆ మార్గంలో తీసుకెళ్ళినట్టయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే మిథున రాశి వారు గురువారం రోజు పుట్టినప్పుడు కూడా కొంచెం నాస్తికంగా తయారవుతారు, లాజికల్గా క్వశ్చన్స్ అడుగుతుంటారు. కాబట్టి జాగ్రత్తగా పెంచాలి వీళ్ళని. ఇప్పుడు పెద్దోళ్ళు అనుకోండి, మీరు పెద్దోళ్ళు పెద్దోళ్ళు ఏం చేయాలి, ప్రతి నెల ఇప్పుడు మీరు బుధవారం రోజు గురువారం రోజు పుట్టారు మిథున రాశి వారు. సో వాళ్ళు ఏం చేయాలి, ప్రతి నెల ఒకసారి ఎక్కడైనా సామూహికంగా హోమం జరిగే దగ్గర మీకు మీకు అక్కడ సామాగ్రి ఏదో ఒకటి అక్కడ మీ మీ చేతితో అక్కడ ఇవ్వండి. ఒక పావు కిలో నెయ్యి అని ఇవ్వండి, లేకపోతే కట్టెలు ఇవ్వండి, లేదా సమిధలు ఇవ్వండి, ఏదో ఒకటి. పెద్దవాళ్ళు ఎవరైతే మిథున రాశి వారు గురువారం రోజు పుట్టినట్టయితే ఈ జాగ్రత్త తీసుకొని చూడండి, చాలా అద్భుతమైన రిజల్ట్స్ మనకు అన్ని అన్నీ ఉంటాయి. ఇంకా చాలా రెమెడీస్ ఉంటాయి చిన్న చిన్నవి, కానీ అన్ని నేను చెప్పలేను ఎందుకంటే లాంగ్ అయిపోతుంది. అన్ని కూడా కొంతమందికి వర్తిస్తే కొన్ని వర్తించవు, అందుకని నేను రెండు మూడు పాయింట్సే చెప్తున్నాను. సో ఇంకోటి ఏంటిది, మనకి మిథున రాశి వారు ఒకవేళ శుక్రవారం రోజు పుట్టారు. ఈ శుక్రవారం రోజు పుట్టినప్పుడు ఒకవేళ చిన్నపిల్లోడు అయితేనేమో విద్య మనకేంటంటే బుధుడు శుక్రుడు ఎక్కువ ఫ్యాన్సీగా ఫ్యాన్సీ సొసైటీలో మీరు ఉన్నారనుకోండి, వీడు కూడా మేము మన దగ్గర ఉన్నాయన్నీ పోగొట్టేస్తాడు. కాబట్టి రియాలిటీ చూపించండి వాడి పిల్లోడికి. అలాగే పెద్దోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి, లగ్జరీ ఎక్కువగా అప్పు చేసి మనం చేయటం అనేది కాదు, రియాలిటీలో మనం ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ వ్యక్తులు ఏంటంటే ఎక్కడైతే అనాథాశ్రమం వృద్ధులది ఉంటుందో, అనాథాశ్రమం ఎవరైతే వృద్ధులు మొత్తం వాళ్ళకి అమ్మ నాన్న లేరు ఎవరు లేరు అన్న వాళ్ళకి ఏమైనా సేవ చేయండి మీ పెద్దోళ్ళు అయితే, ఎవరైతే మిథున రాశి వారు శుక్రవారం రోజు పుట్టారు. అలాగే మిథున రాశి వారు శనివారం రోజు పుట్టినట్టయితే కన్స్ట్రక్షన్ వర్కర్స్కి చిన్నప్పటి నుంచి ఒకవేళ చిన్నపిల్లోడు అనుకోండి, వారికి చిన్నప్పటి నుంచి అలవాటు ఏం చేయాలి అంటే పక్షులకి మంచిగా ఏదైనా టెర్రస్ పైన వాడి పక్షులకి నీళ్లు ఆహారం ఏదైనా వేయటం అనేది అలవాటు చేయండి. వాటికి ఒక డిసిప్లిన్ లైఫ్లో ఉంటుంది. తప్పకుండా చదువులో కానీ దేంట్లో కానీ ఒక ఉన్నత స్థాయికి వెళ్తాడు. అలాగే మీరు పెద్దవాళ్ళు అయితేనేమో, పెద్దవాళ్ళు మీరు ఏం చేయండి అంటే కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఎవరైనా చాలా పేదవాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళకి ఏదో రకంగా ఒక కొంచెం రేషన్ ఇప్పియండి, లేదంటే వాళ్ళకి ఏదో రకమైన ఒక సేవ చేయండి. వాళ్ళకి ఏదో వాళ్ళని అడగండి రిక్వైర్మెంట్, వాడికి ఏమైనా ట్యాబ్లెట్లు కావాలో ఇప్పియండి, వాడికి ఏమైనా చెప్పులు కావాలో ఇప్పియండి, ఏదో ఒకటి వాళ్ళకి సేవ చేసినట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్. ఎవరైతే మిథున రాశి వారు శనివారం రోజు పుట్టినప్పుడు, ఎవరైతే మిథున రాశి వారు ఆదివారం రోజు పుడతారో వాళ్ళు ఒకవేళ చిన్నపిల్లోడు అనుకోండి, వాడికి అలవాటు ఏం చేయాలి అంటే ప్రతిదీ కూడా డీటెయిల్గా చెప్పాలి, సగం చెప్పి సగం వదిలేయద్దు. అప్పుడు వీళ్ళకి ఏమైపోతుంది అంటే బుధాదిత్య యోగం అనేది యాక్టివేట్ కావాలి అనుకుంటే వాడికి ఏదైనా సరే కానీ డీటెయిల్గా చెప్పాలి, ఆయనకు అర్థం చేయించేటప్పుడు చెప్పాలి. వాడి చిన్నప్పటి నుంచే భయము అనేది తెలియకుండా పెంచాలి. అప్పుడు వాడు డేర్ అండ్ డెవిల్, ఒక ధీరుభాయ్ అంబానీ, ఒక టాటా రతన్ టాటా లాగా కూడా తయారవుతారు. కాబట్టి ఈ జాగ్రత్త తీసుకోవాలి. అలాగే పెద్దవాళ్ళు అనుకోండి, పెద్దవాళ్ళు ప్రతి నెల ప్రతి నెల ఇప్పుడు మీరు జాబు బిజినెస్ ఏం చేస్తున్నారు, మీరు మిథున రాశి వారు, నేను ఆదివారం రోజు పుట్టాను సార్ అనుకుంటే ఒకటే పని చేయండి. ఎప్పుడు ఆదివారం రోజు ప్రతి నెల ఒకసారి ఆదివారం రోజు సాయంత్రము ఎవరికైనా సరే కానీ వృద్ధులు ఉంటారు కదా, వాళ్ళకు కొంచెం బూంది కొంచెం స్వీట్ పంచుతూ ఉండండి. అప్పుడు చూడండి మీకు ఎంత మీ పనులలో కానీ ఆటంకాలు కానీ ఎలా మీకు తొలగిపోతాయి మీరు చూడండి. ఇంకా దీనికన్నా డెప్త్గా ఇంకా రెమెడీస్ ఉంటాయి, కొన్ని దానం ఇవ్వటం అవి ఏమవుతుందంటే మీ డేట్ ఆఫ్ బర్త్ టైం పర్ఫెక్ట్గా మనం చార్ట్ అనలైజ్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ న్యూమరాలజికల్ కూడా అనలైజ్ చేసి అప్పుడు నేను రెమెడీస్ అని నేను చెప్తాను. నేను గుళ్ళకి వెళ్ళిపోను, హోమం చేయించుకో, చాలా తక్కువ రేర్గా పది ఇరవై రూపాయలు వంద రూపాయలు అయిపోయే రెమెడీస్ అని నేను చెప్తాను. ఇక స్టోన్స్ అంటారా, నేను ఎవ్వరు కూడా లక్ష లక్షల స్టోన్స్ వేపియను. నా ఎగ్జామ్ నాలుగైదు వేలు అవుతుంది అంతే. ఫస్ట్ నువ్వు వేసుకో బాబు, వచ్చిందే సమస్యతోటి వచ్చినావు, మళ్ళీ బయట అప్పు చేసి స్టోన్స్ వేసుకో అవసరమే లేదు. నేను వాళ్ళకి అవసరం ఉంటే పెట్టిస్తాను, అవసరం లేదు అంటే వాళ్ళకి ఒక రుద్రాక్ష అయినా నా దగ్గర ఉంటే ఫ్రీ ఇచ్చేస్తాను. కాబట్టి మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలవండి. ఇప్పటి నుంచి అయినా వచ్చే రెండు వేల ఇరవై ఆరులో అయినా మీ భవిష్యత్తు మార్చుకోండి. మంచి అదృష్టాన్ని దగ్గర చేసుకొని దురదృష్టాన్ని దూరం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని శని ప్రభావం అంటే ఏడున్నర నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం నాలుగు దిశలలో పెట్టలేము. అంటే తూర్పు, దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవకి పడవతోటి ఉన్న కొన్ని కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్న, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మూల అన్నామో దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను వీడియోతో మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.